ఏపీలో పెన్షన్దారులకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతుంది. ఎన్ని రకాల పెన్షన్లు మంజూరు చేయబోతుంది, ఏ రకంగా మీరు అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే మీకైతే జెన్యూన్‌గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుపుతున్నాను. కాబట్టి ఈ వీడియోలో కూడా వివరంగా చెప్తాను. కాబట్టి లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే లెంత్ అయితే ఉండదండి. ఒక వీడియో చూస్తే మాక్సిమం ఇంకో వీడియో చూసే అవకాశం అయితే మీకైతే ఉండదండి. రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఇప్పుడు దాకా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్లు అయితే ఇప్పుడు దాకా ఎటువంటి పెన్షన్లు కూడా మంజూరు చేయలేదండి. ఓల్డ్ డేటా అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. ఆ యొక్క డేటా అనేది తీసుకుండి ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క అప్లికేషన్ తీసుకుని మొత్తం మీద రెండు కూడా కంపేర్ చేసి ఎవరికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మంజూరు చేయాలో వారికైతే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుందండి. అయితే ఇప్పటికే చూసుకుంటే కనుక రాష్ట్రంలో సెకండ్ వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. అంటే ఎవరైతే ఈ సంవత్సరం జనవరి నుంచి కూడా వెరిఫికేషన్లు అయితే 5 లక్షల మందికి అయితే చేశారండి. ఇందులో ఫిల్టర్ అయిపోగా అయిపోగా మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే 1,00,000కు పైగా అయితే మళ్ళీ అప్పీల్ చేసుకున్న వారు అయితే ఉన్నారు. వారందరికీ కూడా ఇప్పుడు వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయి. ఈ యొక్క వెరిఫికేషన్ జరగడానికి టైం అయితే పడుతుందండి. 2026 మనకి మే నెల దాకా కూడా జరిగే అవకాశం చాలా వరకు కనిపిస్తుంది. వెంటనే అవ్వదండి. ఎందుకంటే స్లోగా అవుతుందండి ఇక్కడ. చాలా స్లోగా ఈ యొక్క ప్రాసెస్ అనేది అవుతుంది. వారానికి 3 రోజులు మాత్రమే చేస్తున్నారు. అక్కడ డాక్టర్లు అందుబాటులో ఉండాలి. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఈ డ్యూటీస్ వాళ్ళకి అందుబాటులో ఉండాలి కదండి. ఈ వర్కింగ్ డేస్ కూడా ఉండాలి కదండి. ఇవన్నీ కొంచెం జరగడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. అయితే వీళ్ళ కోసం వదిలేస్తే కనుక రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే ఇచ్చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరిని కూడా ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరినైనా సరే ప్రజలు అడుగుతున్నారండి. దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అడుగుతున్నారు. సదరం సర్టిఫికేట్లు అయితే మాకు చాలా నాళ్ళ నుంచి వచ్చి మా చేతిలోనే ఉన్నాయి. పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నాం. అదేవిధంగా 2025 సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి తీసుకొస్తూ ఉన్నారు. అదేవిధంగా మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 50 సంవత్సరాలు ఏజ్ వచ్చిన వారు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఏజ్ వస్తే కనుక కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పారు. ఇలాగే అడుగుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏదైతే మనకు మార్గదర్శకాలు ఉన్నాయో దానికి సిమిలర్గా కొన్ని మార్పులు అయితే ఉంటాయండి. ఇవి లీస్ట్ మార్గదర్శకాలు అండి. ఈ యొక్క మార్గదర్శకాల్లో క్వాలిఫై మీకు ఏమన్నా ప్రభుత్వ సంక్షేమ పథకాలు వస్తాయి కనుక సో దానికి మీకు మిగతా మార్గదర్శకాలన్నీ పెంచుతారు కానీ తగ్గించరండి. ఇంతకన్నా లీస్ట్ అయితే ఇంకెక్కడ ఉండవండి, ఇంకా పెంచుతారు అంతే. మ్యాక్సిమం మీకు ఇప్పుడు ఏ అయితే మార్గదర్శకాలు ఉన్నాయో ఆ యొక్క మార్గదర్శకాలు అనుగుణంగా మీరు అన్నీ కూడా రెడీ చేసుకుంటే కనుక మీకు ఏ సంక్షేమ పథకం అయినా వస్తుందండి. బిలో పావర్టీ లైన్లో ఉండి ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉంటే కనుక వైట్ రేషన్ కార్డు అనేది వాళ్ళకైతే వస్తాయండి. ఇక్కడ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి చూసుకుంటే కనుక వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఏజ్ ఉన్నా, 50 సంవత్సరాలు, 51, 52 లేకపోతే 50 సంవత్సరాలు ఉన్నా కూడా వారికైతే సామాన్య భద్రత పెన్షన్ అనేది 4000 అనేది పొందొచ్చండి.
సో, ఈ రకంగా వారికైతే పెన్షన్ అయితే అందుబాటులోకి అయితే వస్తుందండి. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి చూసుకుంటే గనక వారి యొక్క డిజబిలిటీ పర్సెంటేజ్ అనేది 41 ఉండాలండి, 42 ఉండాలండి. 40 ఉంటే ఇవ్వరండి. 41 ఉండాలి, 42 ఉండాలని చెప్పేసి కంపల్సరీ వారు చెప్తున్నారు. అదేవిధంగా మీకు 85 కాదండి, 86 ఉండాలి, 87 ఉండాలి. అది కూడా లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి అందులో సబ్ కేటగిరీస్ 3 కేటగిరీస్ అయితే ఉంటాయండి. యాక్సిడెంటల్ విక్టిమ్స్ కావచ్చు, పీపీఆర్పీ కావచ్చు, అదేవిధంగా మస్కులర్ డిస్ట్రోఫీ కావచ్చు. ఈ 3 ఆప్షన్‌లో 86, 87 ఇలా ఉంటే గనక మీకు రూ. 15,000 పెన్షన్ పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ తీసేస్తే గనక మిగతా 3 ఇంకా ఆప్షన్స్ ఉన్నాయండి. విజువల్ ఇంపైర్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఫిజికల్ ఇంపైర్మెంట్ కావచ్చు, అదేవిధంగా నెక్స్ట్ మెంటల్ రిటార్డేషన్ కావచ్చు, అదేవిధంగా మెంటల్ ఇల్నెస్ కావచ్చు. ఇలాగ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇలా ఈ ఆప్షన్స్ ఇందులో కూడా మీకు ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నప్పుడు కూడా, అంటే 85 దాటేసి 90 ఉన్న, 100 ఉన్నా కూడా మీకైతే రూ. 6,000 పెన్షన్ మాత్రమే ఇస్తారు. ఓన్లీ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్‌లో మీకు సబ్ కేటగిరీస్‌లో 86, 87% ఉంటే మాత్రమే మీరు రూ. 15,000 పొందడానికి అవకాశం అయితే ఉంటుందండి. మళ్ళీ మెడికల్ పెన్షన్‌లకి అయితే వస్తాయండి. మెడికల్ పెన్షన్‌లకి అయితే మీకు మెడికల్ పెన్షన్ అనేవి వ్యాధిగ్రస్తులకైతే ఇస్తున్నటువంటి పెన్షన్ అండి. ఇది మీరు కిడ్నీ వ్యాధిగ్రస్తులు కావచ్చు, గుండె వ్యాధిగ్రస్తులు కావచ్చు, డయాలిసిస్ పేషెంట్లు కావచ్చు, ఇలాగ ఎవరైతే ఉంటారో సో వీళ్ళందరూ ఇంకా మిగతా డిసీజ్‌తో ఉంటారు కదండీ. డిఫరెంట్ డిసీజ్‌తో వీళ్ళందరికీ సంబంధించి కూడా వీరికి 10,000 ఇవ్వచ్చని, 15,000 ఇవ్వచ్చు. డిపెండ్స్ ఆన్ ప్రభుత్వం రూల్స్ బట్టి ఇస్తదండి. అక్కడ ఎంత వరకి అలవెన్స్ ఉందని చెప్పేసి చూస్తారు అక్కడ. అంటే ఇక్కడ మీకు పెన్షను, మీరు మెడికల్ పెన్షన్ పొందాలంటే డీఎంహెచ్ఓ ఆఫీస్‌లో అప్లై చేసుకోవాలి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్‌లోనే రూ. 15,000 పెన్షన్ మీకు రావాలంటే కంపల్సరీ డీఎంహెచ్ఓ ఆఫీస్‌లో మీరు ఆన్‌లైన్ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. మెడికల్ బోర్డ్ నుంచి ఆమోదం పొందిన తర్వాత మీకైతే పెన్షన్ అనేది అలాట్ చేస్తారండి. అప్పుడు దాకా మీకు పెన్షన్ అయితే రాదండి. సో, ఇదైతే మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మీకు రూ. 6,000 పెన్షన్ అయితే మామూలుగా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మీరు రప్పిస్తారండి. కానీ ఆ పెన్షన్ అనేది మీకు రూ. 15,000 పెన్షన్ కింద కన్వర్ట్ అవ్వాలన్నా, మెడికల్ పెన్షన్ ఆమోదం మీకు రూ. 15,000 పెన్షన్, రూ. 10,000 పెన్షన్ మీకు రావాలన్నా సరే పైనుంచి అయితే రావాల్సి అయితే ఉంటుందండి. అప్పుడు మాత్రమే మీరు అంత పెన్షన్ అయితే పొందగలుగుతారండి. ఇదైతే గమనించాలి అందరూ కూడా. ప్రెజెంట్ చూసుకుంటే గనుక ఏంటంటే కొత్త పెన్షన్ సంబంధించి రూల్స్ అన్నీ కూడా మనకి అన్నీ కూడా మార్గదర్శకాలు పెట్టేసిన తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ జరిపినప్పుడు మీరు అప్లై చేసుకుంటే గనుక మీ దగ్గర caste, income, date of birth certificate కావచ్చు, మీ దగ్గర ఆధార్ కార్డు, అదేవిధంగా దివ్యాంగ విద్యార్థులు ఉంటే గనుక వారికి బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలండి ప్రాపర్‌గా. అదేవిధంగా దీంతో పాటే మీకు ఏదైతే మీకు రేషన్ కార్డ్ ఉందో రేషన్ కార్డ్ కూడా మీరు పెట్టాల్సి అయితే ఉంటుంది కంపల్సరీ. బిలో పావర్టీ లైన్‌లో ఉన్నామని చెప్పేసి కంపల్సరీ నిరూపించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా బ్యాక్‌గ్రౌండ్‌లో వెరిఫై చేసుకుంటారు. మీ కుటుంబంలో అంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు? మీకు ఏ రకంగా ఇలాగ డిసబిలిటీ వచ్చింది? ఇవన్నీ కూడా చూసి మీ మొత్తం అన్ని చూసిన తర్వాత ఇస్తారు. మెడికల్ పెన్షన్ కూడా సేమ్ అండి, అంతే అండి. సో, మెడికల్ పెన్షన్ కూడా అన్నీ కూడా చెక్ చేస్తారు. వాళ్ళకైతే సదరం సర్టిఫికేట్ అవసరం లేదండి. డైరెక్ట్ వారి దగ్గర ఉన్నటువంటి ఏదైతే పేపర్స్ ఉంటాయో అవైతే డీఎంహెచ్ఓ ఆఫీస్‌లోకెళ్ళి మీరైతే సబ్మిట్ చేసినట్లయితే అక్కడ నుంచి ఆమోదం పొందిన తర్వాత మీకైతే ఈ పెన్షన్‌లు అయితే పొందడం మీరు జరుగుతదండి.
అయితే రాష్ట్ర ప్రభుత్వం ఓల్డ్ డేటా తీసుకుంటామని చెప్తుంది కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో వీరికి సంబంధించి మొత్తం రెండు కూడా మెర్జ్ చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే వస్తాయండి. మిగతా వారికైతే మనకి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అలాంటి వాళ్ళకి రావు. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. అయితే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఎప్పుడు రాబోతున్నాయి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ డిసెంబరు ఎండింగ్లో మనకు నోటిఫికేషన్ తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది చాలా వరకు. ఒకవేళ కనుక తీసుకురాకపోతే కనుక జనవరిలో అయితే కంపల్సరీ అయితే తీసుకొస్తుందండి. జనవరిలో తీసుకొస్తే కనుక మనకి 1-2 నెలల్లోనే అందరికి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అవుతాయండి. పెన్షన్దారుల సంఖ్య అయితే గణనీయంగా పెరుగుతుందండి. సో కాబట్టి అప్పటిదాకా వెయిట్ చేయాల్సి అయితే ఉందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియో చేస్తే కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.